పెద్ద సత్య మాట్లాడుతున్నావు మేము పవర్ లో ఉన్నా ఆ రామారావు గారిని చూసుకుని ఆఫీసులు పట్టించుకున్నారా అందుకే ఆయన ట్రాన్స్ఫర్ చేయించి తెచ్చుకుంది నువ్వు చెప్పే బుర్రదలు కాదు పెండింగ్ క్లియర్ చేసి మా చేతిలో పెట్టడానికి సార్ మీలాంటి వాళ్ళు ఎవరో కోర్టులో వేసిన కేసుల వల్లనే ఆయన ఇంకా రిలీవ్ అవ్వలేదు అసలు ముందు మీరు రామారావు గారిని వాడు అనకండి సార్ నేను ఒప్పుకోను ఒప్పుకోపోతే ఊరేసుకోరా కొత్త మధ్య పూరా ఆడేపు తిరుగుతున్నావు అంటే రామారావు గారితో పనిచేస్తే చాలు ఎవ్వడైనా సరే నిజాయితీ మొత్తం అనమాట ఇవన్నీ కాదురా ఇప్పుడే ఫైల్స్ క్లియర్ చేయలేదనుకో నిన్ను మొత్తం తగలెట్టి పూడిచ్చేసి తీసుకెళ్దామని చెప్పి మందే మార్పులతో వచ్చా సరే సార్ ఇదంతా మీద పెట్రోల్ ఇప్పుడు అవుతారా పనులు ఈ ఎడంగు పుట్టుకున్నప్పుడల్లా నేను నేల కతుక్కున్నాను రా ఏదో జరగబోతుంది రామారావు కేసుకి సంబంధించిన అన్ని రిపోర్ట్స్ నేను చదివాను బట్ సమ్మరి మీ ద్వారా విందాం అనుకుంటున్నాను మేము రామారావు సంబంధించిన అన్ని యాక్టివిటీస్ అతను పెట్టే ఖర్చులు ప్రాసెస్ చేసిన ఫైల్స్ అన్ని ట్రాక్ చేసి చూశాక ఒకటి కన్క్లూడ్ చేయగలం ఇన్ సింపుల్ వర్డ్స్ మిస్టర్ రామారావు ఇస్ హైలీ కాంట్రవర్షియల్ ఇన్ హిస్ డేట్స్ బట్ వెరీ క్యాలిక్యులేటివ్ ఇన్ హిస్ మూవ్స్ మీరు అనుమతిస్తే ఇండో జపనీస్ పవర్ ప్రాజెక్ట్ కేసు తోటి ప్రారంభిస్తారు కలెక్టర్ గా సేవలో ఉండగానే భారత ప్రభుత్వం నిర్మించబోతున్న ఒక అణు విద్యుత్ ఉత్పత్తి కేంద్రానికి అంకురార్పణ జరపడం నాకు చాలా సంతోషంగాను కొంచెం గర్వంగాను ఉంది మన ప్రభుత్వం చేసిన మూడు వేల రెండు వందల ఎకరాల భూసేకరణ ఈ విజయానికి కారణమైతే స్పెషల్ కలెక్టర్ రామారావు గారి చొరవ ఔన్నత్యం వల్లే ఇది సాధ్యమైంది అన్న సబ హైతో గారు సార్ రామారావు ప్లీజ్ నుంచి కంపెనీ వాళ్ళు లోపలికి వచ్చినట్టు రైతులకు తెలిసిపోయింది సార్ అందరూ మార్కెట్ దాటి లోపలికి వచ్చేస్తున్నారు సెక్యూరిటీ ఉన్నా ఎందుకైనా మంచిది రూల్ ప్రకారం ఎస్పీకి అని పున్నే ప్రతి రైతు నిత్య హరిత విప్లవం చేయబట్టే నీలాంటి వాళ్ళు రోజు మేము పెట్టిని మా మీద పెద్ద రోజు చెలాయిస్తున్నాం ఏందిరా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు ఆయన ఏదో అయిపోయింది అందులో బయటకు వెళ్ళండి చూడ్రా మరి చేసిన పని లెటర్గా వేస్ట్ అయిపోయేలా ఉంది చేయి ముందే ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయమని పనించిన కాట్రస్ మీ నెత్తి మీద కట్టు నా మీద దెబ్బలు ఇంకా చేయి దాటకపోటమేంటి సార్ మొత్తాన్ని లోపలేచి మరి పని మనం చేసుకోవటమే రైతుల సార్ వీళ్ళు రౌడీలు ఆయన చూపెంట్రా చూపెంటరా సమస్య ఇంకా పెద్దది చేసేలా ఉన్నావు వదులు ఈ గొడవ ఇంకా పెద్దది నేషనల్ ప్రెస్ ఎక్కితే ఈ వెంచర్ కి బ్రేక్స్ పడతాయి అందుకే సెంట్రల్ మినిస్టర్ రంగంలోకి దిగి కాంప్రమైజ్ చేయమని ఈ ప్రాజెక్ట్ లో మా హైకమాండ్ కి ఇన్డైరెక్ట్ గా షేర్ ఉందయ్యా ఈ రోజు అగ్రిమెంట్ అవ్వకపోతే పార్టీలో నన్ను పక్కన పెట్టేస్తారు సార్ లాస్ట్ మినిట్ లో ఇంత హంగామా చేసి బ్లాక్ మెయిల్ చేయడానికి వచ్చారు సార్ వీళ్ళు రామారావు మనం కొన్నది ఎకరం ఏడు నుంచి ఎనిమిది వేలకి కానీ ఎంబోయూలో ఎకరాకి నలభై వేలు డిక్లైర్ చేశాం అంటే రూపాయి పెట్టకుండా ఢిల్లీ హైకమాండ్ బినామీలకు ట్వంటీ పర్సెంట్ మన గవర్నమెంట్కి కి థర్టీ పర్సెంట్ షేర్ వస్తుంది అందుకే కొంత అఫీషియల్ గా కొంత అన్ గా డబ్బిచ్చి రైతులు ఒప్పించి ఇష్యూ క్లోజ్ చేద్దాం అనుకుంటున్నావు నువ్వు ఇంటికి వెళ్ళు రైతులతో మేం మాట్లాడతాం నువ్వు ఉంటే కోపాలు ఇంకా పెరుగుతాయి నువ్వు వెళ్ళు వెళ్ళు రామారావు ఆ రోజు అర్థాంతరంగా రామారావుని ఇంటికి పంపించి రైతులందరికీ ఎకరానికి ఇరవై వేలకు పైగా డబ్బు కట్టి ఎంఓయూను ముగించారు కొన్ని రోజుల తర్వాత ఎమ్మెల్యే సత్యనారాయణ గారికి రామారావు మీద అనుమానం వచ్చింది ఎంఓయూలోని కాన్ఫిడెన్షియల్ రేట్స్ రైతులకు చెప్పి వాళ్లను రెచ్చగొట్టి రామారావే తిరుగుబాటు చేయించాడని కేసు పెట్టారు అనుకున్న దానికన్నా ఎక్కువగా రైతులకు చెల్లించిన ఏడు కోట్ల రూపాయల పరిహారంలో రామారావు కమిషన్ తీసుకున్నాడని కూడా కేసు పెట్టారు జడ్జ్మెంట్ ప్రొనౌన్స్ చేసే ముందు ఆఖరిగా కోర్టుకి మీరేమన్నా చెప్పాలనుకుంటున్నారా థ్యాంక్ యూ ఫర్ ఆస్కింగ్ యూర్ ఆనర్ నేను చేసిన తప్పు అయితే నేను చేసిన దానికన్నా పదంతులు ఎక్కువ పెట్టుంటారు వీడు మీ ముందు అదే నేను చేసిన మంచి అయితే వాళ్ళ మనసులో ఉంటారు నా లేదు అభియోగం మోపబడ్డ పదిహేడు కేసులలో మూడు కేసులు క్లిష్టమైనవి కావడం వలన ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీని కోర్టు ఏర్పాటు చేసింది ఈ కేసులకు సంబంధించిన నిజానిజాల్ని నిర్దేశించి ఒక కామన్ ఆర్డర్ కింద తీర్పు ఇవ్వాలని ఈ కోర్టు నిర్ణయించింది అన్ని కేసుల పూర్వపరాలు పరిశీలించి కమిటీ ఇచ్చిన రిపోర్ట్లని పరిగణలోకి తీసుకున్న పిదప సబ్ కలెక్టర్ బి రామారావు గారి మీద మోపబడ్డ ఏ ఒక్క అభియోగం నిరూపణ కాలేదని ఈ కోర్టు తీర్మానించింది ప్రతి ప్రభుత్వ ఉద్యోగి పదవి స్వీకారం చేసేటప్పుడు ప్రమాణం చేసే ఓత్ ఆఫ్ ఎలిజియన్స్ ని రామారావు గారు నోటికి నూరు పాళ్లు గుర్తు పెట్టుకుని పాటించినట్లు కనిపిస్తుంది అధికారం అంటే సేవతో కూడిన బాధ్యత అని అర్థం చేసుకుని అతను చేసిన కొన్ని పనులు బియాండ్ డ్యూటీలా ఉన్నా న్యాయపరంగా ఉన్నట్లుగా నమ్ముతూ అతని మీద ఉన్న అన్ని అభియోగాలని కోర్టు కొట్టివేస్తూ తీర్పు ఇస్తుంది జరిగినా మర్చిపోతూనే ఉంటారే అతను నవ్వుకి నాలుగు ఉంటాయి చేసే పనికి పది ఉంటాయి ఒక చాణుక్యుణ్ణి ఒక క్షత్రుణ్ణి కలిసి సమపాళ్లలో ఉంచుకోండి అతనే రామారావు రోజులకే కదా అని అంటే మిగతావన్నీ ఆయన ఊరు పంపించేస్తారు బాబు అక్కడికొచ్చి ఓ రెండు రోజులుండి వెళ్ళిపోతాం ఇంటి కండిషన్ ఎలా ఉందో ఏమో మీరు ఎక్కడికి వెళ్తే మాయా అక్కడే మన ఇంటి వెనకాల ఒక ఇల్లు ఖాళీగా ఉంది నాతో మాట్లాడమని చెప్పాను మీరు మాతో వస్తున్నారు మీరు కూడా మా గుమ్మ సముద్రం వాస్తవ్యం అయిపోతున్నారు ఇకపై మనందరం కలిసి ఉండిపోతున్నాం మీకు ఎలా థ్యాంక్స్ చెప్పాలో తెలియట్లేదు అల్లుడు గారు మీ ఇద్దరు లేకపోతే మేము అల్లాడిపోయేవాడు రే బుడ్డడా మీ నాన్న తాతకి మీ నాన్న అమ్మకి గిఫ్ట్లు తెద్దాం పదా ఇప్పుడే వస్తాం అల్లుడు పద పద ఏమ్మా ప్యాకింగ్ గొడవల్లో ఉన్నారా రండి సార్ రండి కూర్చోండి మీకు కాఫీ తీసుకొస్తాను అలాగే కాఫీలో కాస్త విషం కూడా కలపమ్మా మీ ఆయన ఇచ్చే ట్విస్టుల కన్నా అదే బెటర్ విషయం లేకుండా కూర్చోండి రామారావు నాకు డౌట్ ఉండేది లేట్ గా కన్ఫర్మ్ అయింది అయితే నిజంగానే ఆ గాంధర గోణం గొడవ కొట్లాట పూర్తిగా ప్రీ ప్లాన్డ్ కదా సార్ లాబ్లో ఉన్న మీకు తెలిసింది ఒకటైతే బయట జరిగింది మాత్రం మరొకటి నేను సిచ్యువేషన్ ని కంట్రోల్ లో తీసుకొచ్చే టైంలో కంపెనీ సెక్యూరిటీ వేషలో ఎమ్మెల్యే మనుషులు అత్యుత్సాహం చూపించారు కష్టాల్లో ఉన్న మహాప్రభు ఆదుకోండి అని అడిగితే పైసా కూడా సాయం చేయం అదే నష్టపరిహారం అయితే లక్షల లక్షలు ఇస్తాం అందుకు పని చేయడానికి లంచం తీసుకునే వాళ్ళని చూశాను పని చేయకుండా ఉండడానికి లంచం తీసుకునే వాడిని చూశాను కానీ జనం పని చేసి రిస్క్ తీసుకునే వాడిని నిన్నే చూస్తున్నాను రియలీ ఐఎమ్ ప్రౌడ్ ఆఫ్ యూ రామారావు రాంగ్ రైట్ మెరుపు లాంటి వాడు శబ్దం లేకుండా విలువనిచ్చే రకం సొంత ఊరికి వెళ్ళాక కూడా అతను అలాగే మెరవనివ్వండి ఈ ఆయనకి ఇడియోపతిక్ ఇన్సోమి అంటే చేసే పని పూర్తిగా పూర్తయ్యే వరకు నిద్రపట్టదు అతన్ని నిద్రపుచ్చే ప్రయత్నం చేయొద్దు అతను మెలుకుగా ఉండడం జనానికి చాలా అవసరం ట్రాన్స్ఫర్ ఆపలేకపోయాను సారీ ఐఎమ్ టు రెవల్యూషనరీ ఆఫీసర్ మావగారు ఇరుగు పొరుపు దిష్టి ఊళ్ళో వాళ్ళ తిష్టి అందరు తిష్టి పోవాల అనంత ఇది మొక్కలే తిష్టంత పోవాలి